జనసేనలో జాయిన్ అవ్వడం అంటే నోరుండి మాట్లాడలేక, చెవులుండి వినలేక, కళ్ళుండి చూడలేక అనేది ఎంత నిజమో ఈ రోజున జనసేనలో జాయిన్ అవ్వడం అనేది కూడా అంతే నిజం అనేసి సందర్భంగా తెలియజేస్తున్నా. మాదిగ సామాజిక వర్గం అంటే ఒక ఓటు బ్యాంకుగా వాడుకునేదే కాదు కదా, ఖచ్చితంగా రాజకీయ వ్యవస్థ గురవుతుంది కదా. అలాంటి సందర్భంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ ప్రాధాన్యత ఇచ్చారు కదా. మనం ఎన్ని ఉద్యమాలు చేసినా, ఎన్ని యాక్టివిటీస్ చేసినా ఖచ్చితంగా రాజకీయ ప్రాధాన్యత లేకపోతే ఏ జాతికి కూడా ఈ దేశంలో మనుగడ ఉండదనేసి మీకు తెలియదా? మీ సొంత స్వలాభాల కోసం వెళ్ళారు. ఉందుర్తి నాగబాబు గారు, మీకోసం నేను చెప్తున్నా ఒకటి, ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019లో అధికారంకి వచ్చిన తర్వాత మీ భార్య వాలంటీర్ చేయటం నిజం కాదా? లిడ్ కప్ వెహికల్ మీరు తీసుకోవటం నిజం కాదా? అదే అంబాజీపేట మండలంలో ప్రస్తుతం మరి అక్కడ ఉన్నటువంటి మండల అధ్యక్షులు విత్తనాల ఇంద్రశేఖర్ గారు ఈ పీగన్నవరం నియోజకవర్గ YSR Congress party coordinator Gannavaram Srinivasarao గారి ఆధ్వర్యంలో 2 గ్రామాలకు మిమ్మల్ని పరిశీలకులుగా వేయటం నిజం కాదా? ఇవన్నీ నిజమే కదా. మరి ఇందులో ఏమి వివక్ష జరిగింది మీకు? రాజకీయ ప్రాధాన్యత కావాలి కావాలని ఎన్నో ఉద్యమాల చేత, ప్రజా ఉద్యమాల చేత అణిసివేయబడిన జాతి మనది. ఒక్కసారి మీరు కళ్ళు తెరుచుకోమని ఉందుర్తి నాగబాబు గారికి సూటిగా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే దళితుల పక్షపాతి పార్టీ, అందులో ఈ అమలాపురం పార్లమెంట్లో మాదిగల పక్షపాతి పార్టీ అని ఘంటాపథంగా నేను తెలియజేస్తున్నా. ఉందుర్తి నాగబాబు గారు మీ సొంత స్వలాభాలకు వెళ్ళారు, మీ ఇష్టం అది, వెళ్ళండి. అంతేగాని వెళ్ళిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, అలాగే నాయకుల పైన, ఈ నియోజకవర్గ కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాసరావు గారి పైన మీరు అబండాలు వేయటం చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకనంటే ఈ పీగన్నవరం నియోజకవర్గంలో 4 మండలాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి గన్నవరపు శ్రీనివాసరావు గారు కోఆర్డినేటర్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఖచ్చితంగా 4 మండలాల నుంచి మాదిగ సామాజిక వర్గానికి గ్రామంలో కానీ, మండలంలో కానీ, నియోజకవర్గంలో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ ఖచ్చితమైన ప్రాధాన్యత ఇచ్చారు. దానికి సాక్ష్యం మేమే ఇందులో కూర్చుని ఉన్నారు. మరి గన్నవరం మండలం నుంచి ఒక విద్యార్థి విభాగం అధ్యక్షుడు ఉన్నాడు, అలాగే సోషల్ మీడియా అధ్యక్షుడు ఉన్నాడు. ఈ మండలం నుంచి ఉన్నారు, అన్ని మండలాల నుంచి కూడా ప్రాధాన్యత దొరికింది. ఖచ్చితంగా ఒక మాట చెప్తున్నాను నాగబాబు గారు, మీ పేరు కూడా అంబాజీపేట మండలం నుంచి ప్రధాన కార్యదర్శిగా వెళ్ళటం జరిగింది. కానీ మీరు మీ సొంత స్వలాభాల కోసం వెళ్ళిపోయి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, అలాగే కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాసరావు గారి పైన మీరు అలా మాట్లాడటం కరెక్ట్ కాదు. మరి మీరు ఏ విధంగా వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు, ఎలా వెళ్ళారు అన్నది మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. మరి మీరు ఇంకా ఈ టైప్ ఆఫ్ మా అనుకోండి. మీరు అక్కడికి వెళ్ళి భజన అప్పుడే మొదలుపెట్టారు. భజన చేయడం వల్ల ఏమి న్యాయం జరగదు. న్యాయం జరగాలంటే ఈ మాదిగ సామాజిక వర్గానికి అదవనండోల్ని గౌరవమాన్య శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే జరుగుతుంది అనేసి నేను గంటాపదంగా తెలియజేస్తున్నా. మీ వెనకాల వచ్చిన ఆరుగురు కూడా మరి తెలుగుదేశం కార్యకర్తలు కాదా? వాళ్ళని తీసుకెళ్ళి మళ్ళీ మరి తెలుగుదేశానికి మరొకసారి మేలుకోవాలి తెలుగుదేశం. మీ కార్యకర్తలని కూటమిలో ఉన్న భాగంగా మళ్ళీ జనసేనలో జాయిన్ చేస్తున్నారు.